Serilingampally డివిజన్లో గల Nallagandla vegetable market, Lingampalli railway under బ్రిడ్జ్ను గౌరవ GHMC మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, శేరిలింగంపల్లి శాసనసభ్యులు Arekapudi Gandhi, GHMC zonal commissioner Upender Reddy, deputy commissioner Mukunda Reddy గారితో కలిసి శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేంద్ర యాదవ్ పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లింగంపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ RUB వద్ద వరద ముంపు సమస్యకు యుద్ధ ప్రాతిపదికన శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు చేపట్టినట్టు వారు తెలిపారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.